అందరికీ నమస్కారం. నా పేరు రంగనాథ్. సనాతన ధర్మంలో ఉన్న మనకి ధర్మాన్ని కాపాడడమే ప్రథమ లక్ష్యం కదా. ధర్మాన్ని కాపాడడం అంటే ఆచరించడమే కదా. మరి మనందరం తలుచుకుంటే కాపాడగలం. ఎలాగో చెప్తాను, సావధానంగా వినే ప్రయత్నం చేయండి. మన ఇళ్లల్లో ఎవరో ఒకరి పుట్టినరోజులు, పెళ్లి రోజులు, పరీక్ష ఉత్తీర్ణులైన రోజులు, పెళ్లి కుదిరిన రోజులు, బిడ్డ పుట్టినరోజులు, ఇలా చాలా చాలా ఆనందకరమైన రోజులు ఉంటాయి. వీటిలో అన్నిటికీ మనం వేడుకలు చేసుకుంటాం. అదేవిధంగా దేవాలయాలకు వెళ్ళి కొబ్బరికాయలు కొట్టి దండం కూడా పెట్టుకొస్తాం. అదే సమయంలో మీ గ్రామంలోని కొన్ని కొన్ని పేద దేవాలయాలు, ఈ మాట చెప్పడం కొంచెం కష్టంగానే ఉన్నా తప్పదు, మీ దేవాలయాలు ఏదైతే ఆర్థికంగా పరిపుష్టి పొందని దేవాలయాలు ఉంటాయో అటువంటి దేవాలయాలకి మీ పేరిట నూనె, ఒత్తులు, అగ్గిపెట్టె ఇచ్చి ఈ చిన్న కార్యక్రమాన్ని ప్రారంభిద్దామా? ఇలా ప్రారంభించడం వల్ల మీ దేవస్థానాలు ధూపదీప నైవేద్యాలతో లేకపోతే కనీసం దీపంతోనైనా దేవాలయాలు అభివృద్ధి చెందుతూ ఉంటాయి. మన ఇంట్లో వేడుకలతో పాటు మన ఇంట్లో వేడుకల్లో ఎంతైతే ఆనందపు జ్యోతులు నిండుతాయో అదేవిధంగా మన పేరిట ఆ దేవాలయాల్లో కూడా కొన్ని రోజుల పాటు దేవస్థానంలో ఆ అఖండ జ్యోతులు వెలుగుతాయి. అలా వెలిగినంత పుణ్యం మనదే కదా. కాబట్టి ఇంకా ఎవరో మన దేవాలయాల్ని కాపాడాల్సిందే అని ఆలోచించాల్సిన అవసరం లేకుండా, ఎదురు చూడాల్సిన పని లేకుండా ఈ పనిని మనం అందరం కలిపి చేద్దామా? ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా ఆలోచించండి. ఇది మంచి నిర్ణయం అనుకునేవారు మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. ఈ అభిప్రాయం నచ్చిన వారు, నచ్చని వారు ఇద్దరూ తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలియజేస్తే ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో మాకు అర్థమవుతుంది. ఇలాంటి సత్సంకల్పాన్ని చేసుకోవడం చాలా ఆనందదాయకంగా భావిస్తూ అందరికీ నమస్కారం.